హైదరాబాద్ జూబ్లీహిల్స్ MCHRDలో రాష్ట్రస్థాయి బ్యాంకర్స్ సమావేశం వాడివేడిగా జరిగింది. ఈ సమావేశానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరై కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై బ్యాంకుల పనితీరును సమీక్షించారు. గ్రామీణాభివృద్ధిలో బ్యాంకుల పాత్ర, ఇప్పటి వరకు మంజూరైన రుణాల వివరాలను బ్యాంకుల ప్రతినిధులు, సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. వ్యవసాయ రుణాలు, పీఎం ముద్రా లోన్లు, PM Vishwakarma Yojana, PM Svanidhi, stand up India, ఇతర కేంద్ర పథకాల్లో రుణాల పురోగతిపై ఆరా తీశారు. బ్యాంకులు ఇప్పటి వరకు మంజూరు చేసిన రుణాల వివరాలు తెలుసుకుని కేంద్ర పథకాల ప్రయోజనాలు లబ్ధిదారులకు ఎలా అందుతున్నాయన్న విషయాన్ని స్పష్టంగా అడిగి తెలుసుకున్నారు. ప్రత్యేకంగా విశ్వకర్మ యోజనకు సంబంధించి పూర్తి వివరాలు తదుపరి సమావేశానికి సిద్ధం చేయాలని అధికారులను కిషన్ రెడ్డి ఆదేశించారు.
లోన్స్ కావాలి, ఇల్లు కట్టుకోవాలంటే ఏ రకంగా బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ఇంటి లోన్ తీసుకోవచ్చు, అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డు లేకపోతే కిసాన్ క్రెడిట్ కార్డు ఏ రకంగా తీసుకోవాలి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించినటువంటి లోన్స్ ఒకవేళ ఆలస్యమైతే ఏ రకంగా మరి పై అధికారులకు ఫిర్యాదు చేయవచ్చు, ఇలాంటి అనేక విషయాలపైన రానున్న రోజుల్లో మరి రుణ అవగాహన కార్యక్రమాలు కూడా కొనసాగించాలని చెప్పి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అంతేకాకుండా మరి రానున్న రోజుల్లో ఈ యొక్క అవుట్ రీచ్ ప్రోగ్రామ్స్ ఇంతకుముందు చెప్పినట్టు రుణ అవగాహన కార్యక్రమాలకు సంబంధించి పెద్ద ఎత్తున పెంచాలని చెప్పి కూడా మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది.